ఏపీలో ఎన్నికల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించిన చిరంజీవి కీలక ప్రకటన చేశారు. ఏపీలో కూటమి నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులకు మద్దతు నిలవాలని అభ్యర్థించారు. చిరంజీవి తన సోదరుడు పవన్ కు జనసేన కోసం ఐదు కోట్లు విరాళం ఇచ్చారు. కూటమి నుంచి పోటీ చేస్తున్న పలువురు అభ్యర్థులు చిరంజీవిని కలిసి మద్దతు కోరుతున్నారు. ఈ సమయంలో చిరంజీవి కీలక ప్రకటన చేశారు. గతంలో చిరంజీవితో ప్రజారాజ్యంలో కలిసి పనిచేసిన నేతలు, మెగాస్టార్తో సన్నిహిత్యం ఉన్న నేతలు చిరంజీవిని కలిసి మద్దతు కోరుతున్నారు. బీజేపీ నుంచి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్, పెందుర్తి నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉన్న పంచకర్ల రమేష్ బాబు ఇద్దరు చిరంజీవిని కలిశారు. ఆ తర్వాత చిరంజీవి ఒక వీడియో విడుదల చేశారు. అందులో తాను చాలా కాలం తర్వాత రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని చెప్పుకొచ్చారు. సీఎం రమేష్తో తనకు ఉన్న అనుబంధాన్ని వివరించారు. పంచకర్ల రమేష్ ప్రజారాజ్యం ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన అంశాన్ని ప్రస్తావించారు. తన తమ్ముడు పవన్, చంద్రబాబు బీజేపీ కలిసి పోటీ చేస్తున్న సమయంలో సీఎం రమేష్ను గెలిపించుకోవడం ద్వారా ఢిల్లీ ద్వారా మంచి చేస్తారనే ఆశాభావం వ్యక్తం చేశారు. సీఎం రమేష్ పంచకర్ల రమేష్ను గెలిపించాలని కోరారు. వారికి తన మద్దతు ప్రకటించారు. కొద్ది కాలం క్రితం తమ్ముడు పవన్ రాజకీయంగా ఉన్నత స్థానాల్లో ఉండాలని తాను కోరుకుంటున్నట్టుగా చిరంజీవి చేసిన వ్యాఖ్యలు అప్పట్లో వైరల్ అయ్యాయి. అయితే చిరంజీవి రాజకీయంగా ఎక్కడా ప్రత్యక్షంగా ప్రమేయం లేకుండా జాగ్రత్త పడ్డారు. ఇప్పుడు బీజేపీ, జనసేన నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులకు చిరంజీవి నేరుగా మద్దతు ప్రకటించడంపై సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్కు చిరంజీవి రాజీనామా చేయకుండా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు మద్దతుగా నిలవడం ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే చిరంజీవి ఇద్దరు అభ్యర్థుల గురించి ప్రత్యేకంగా వీడియోలో ప్రస్తావించారు. అయితే చిరంజీవి మద్దతు కూటమికి ఉందనే చర్చ వినిపిస్తుంది.
రాజకీయాల గురించి ప్రస్తావించడం ఆ, అనేది చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదిగో ఇప్పుడే జరుగుతుంది. దానికి ప్రధానమైన కారణం ఆ, తమ్ముడు పవన్ కళ్యాణ్, అలాగే ఆ, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నుంచి, బీజేపీ నాయకత్వం, వీళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడ్డారు. అది చాలా సంతోషం, మంచి పరిణామం. ఆ, ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా ఈ రోజున నేను ఇట్లాగా మాట్లాడడానికి ప్రధానమైన కారణం నా మిత్రుడు, చిరకాల మిత్రుడు సీఎం రమేష్, అట్లాగే పంచగల రమేష్ రాజకీయంగా అరంగేట్రం చేసింది ఆ, నా బ్లెస్సింగ్స్ తోటి. అది తను ఓ, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ఎక్కడున్నా నా దీంట్లోనే ఉంటుంటాడు. ఆ, ఆ, అలాంటి ఆ, పంచకర్ల రమేష్ అండ్ సీఎం రమేష్ గారు, వీరు నాకు కావలసిన వాళ్ళు ఇద్దరు కూడాను అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎంపీ క్యాండిడేట్ గా, అలాగే ఆ, పెందుర్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా వీరు నిలబడటం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇద్దరు చాలా మంచి వాళ్లే కాకుండా సమర్థవంతులు. ఇలాంటి వాళ్ళు అలాంటి కాన్స్టిట్యున్సీకి, దాని అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు ఆ నమ్మకం నాకు చాలా ప్రగాఢంగా ఉంది. ముఖ్యంగా సీఎం రమేష్ గారికి కేంద్రంతో ఉన్నటువంటి సంబంధాలు, అనుబంధం ఇది మరీ మరీ ప్రత్యేకం. నాకు అది ఎప్పటి నుంచో తెలుసు. వారి గురించి నేను ఆ, ఉంటి వింటూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. అండ్ ముఖ్యంగా ఆ కాన్స్టిట్యున్సీ, అనకాపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఈయన పరిచయాలు, కేంద్రంతో ఈయనకున్న సత్సంబంధాలు ఎంతో ఉపయోగపడతాయి. తద్వారా రమేష్ అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరైతే అభివృద్ధి చేయాలి ఆయా ఆ, ఎమ్మెల్యే నియోజకవర్గాలు అనుకున్నారో అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయంటానికి దాని వెనకాల సీఎం గారి కృషి డెఫినెట్ గా ఉంటుందంటే ఎలాంటి సందేహం లేదు. అండ్ వీరి నాయకత్వంలో మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడాను కలిసికట్టుగా అనకాపల్లి అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అండ్ రిజల్ట్ చూపిస్తారన్న ప్రగాఢ విశ్వాసం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరి గురించి ఈరోజు ప్రస్తావిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు వీళ్ళకి ఉంటాయని ప్రగాఢంగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. ప్లీజ్ వారిని గెలిపించండి. అనకాపల్లి నియోజకవర్గం యొక్క అభివృద్ధిని మనందరం చూస్తాం. అంతేకాదు, నాది చాలా పెద్ద కోరిక, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలి. దానికి గాను మీరందరూ నడుం బిగించండి. మీరందరూ కూడాను ఇలాంటి వారికి ఓటు వేసి మీరు గెలిపించి అన్ని రకాలుగాను మీ యొక్క ఆశీస్సులు వీళ్ళకు ఉన్నాయి అన్న భావాన్ని మా అందరికీ ఆ నమ్మకాన్ని మాకు కలిగించండి. జై హింద్.
ఎన్నికల సమయంలో చిరంజీవి చేసిన ఈ ప్రకటన ఇప్పుడు రాజకీయంగానూ చిరంజీవి ప్రత్యర్థుల పార్టీలు లక్ష్యంగా చేసుకునే అవకాశము ఉంది. దీంతో చిరంజీవి ప్రకటన తర్వాత రాజకీయంగా ఏం జరుగుతుందనేది ఆసక్తికరంగా మారుతుంది.